హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Vlogs. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయదశమి కాకుండా మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారు కూడా పుట్టినరోజు. వారి పుట్టినరోజు సందర్భంగా కూడా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు వెంకటరమణ కాలనీలో ఒక మహత్తరమైన టెంపుల్ ఉందండి. అదేదంటే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు విజయదశమి కదా, అక్కడ ఉన్న క్రౌడ్ని చూసి మీరే ఆశ్చర్యపడతారు. వెళ్దాం రండి, నాతో పాటు రండి, టెంపుల్ చూపించేస్తాను మీకు. పదండి వెళ్దాం.
ఆ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మ, ఈరోజు విజయదశమి కదా, ఒక పని చేద్దాం.
అవును.
విజయదశమి సందర్భంగా ఏదైనా ఒక మంచి శ్లోకం చెప్పమ్మా మన వ్యూవర్స్ కోసం.
ఓ దాందే ఉండి చెప్పేస్తే సరిపోలే. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మనిషికి ఆభరణాల కంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే ఒక మంచి వాక్. ఆ వాక్తో మనము లా సప్త సముద్రాలు కూడా దాటొచ్చు, దేశాన్ని కూడా పరిపాలించవచ్చు. ఒక మంచి శ్లోకం చెప్తాను ఈ వాక్ మీద, సరేనా? కేయూరాని భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్తజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అబ్బా, శ్లోకము అసలు చెప్తుంటేనే నాకు ఎంత ఆనందంగా ఉంది. అసలు వినే వాళ్ళకు కూడా అంతకంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. దీన్ని పాటిస్తే ప్రతి ఒక్కళ్ళు మంచి మాటలు మాట్లాడడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టపడతారు.
దీని భావం ఏమిటంటే, మనిషికి మామూలుగా అందమైన ఆభరణాలు, అందమైన వస్త్రాల కంటే కూడా అంటే అందమైన మనం రోజు స్నానం చేయడము, అంటే లేపనాలు పూసుకోవడము, మనం అందంగా అలంకరించుకోవడము, వీటి ఎంత అందంగా అలంకరించుకున్నా కూడా ఎవరైనా సరే మన ఒక వ్యక్తి తారసపడినప్పుడు మనము మన నోటి దురుసుతనము, మన దుర్భాష అనేది మన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. అంటే మనం ఎంత అందంగా అలంకరించుకున్నా కూడా మంచి వాక్ అనేది లేకపోతే ఆ మనిషి అలంకరణకి అర్థమే ఉండదు. అలాగే మన మనం మాట్లాడే భాష కూడా ఒకరిని మనం మెప్పించేలాగా ఉండాలి తప్పించి ఎవరిని మనము ఒప్పించకూడదు అనేది ఈ శ్లోకం యొక్క భావం.
ఇప్పుడు మనము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే కర్నూలులో వెంకటరమణ కాలనీలో రోడ్ నంబర్ వన్ లో మెయిన్ రోడ్కే ఉంటుందండి. అంటే మెయిన్ రోడ్ నుంచి రోడ్ నంబర్ వన్ లో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేది ఒక ఆర్చి ఉంటుంది. ఆర్చి నుంచి స్ట్రైట్ గా మనము ముందుకు వచ్చేస్తే స్వామి వారి టెంపుల్ అనేది ఉంటుంది. ఆలస్యం చేయకుండా టెంపుల్ లోకి వెళ్దాం పదండి. చూసారండి, ఈ దసరా సందర్భంగా స్వామి వారిని అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంత మంది భక్తులు వచ్చేసారు.
హాయ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోకి వచ్చేసాము. చూసారా ఎంత క్రౌడ్ ఉందో.
చూడండి, టెంపుల్ యొక్క ఆవరణ ఎంత విశాలంగా, ఎంత ప్రకాశవంతంగా మెరిసిపోతుంది, వెలిగిపోతూ ఉంది. చూసారండి, ఈ దసరా యొక్క దసరా పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే శమీపత్రము. దీన్నే మనము తెలుగులో జమ్మిపత్రం అని కూడా అంటారు. దీని యొక్క విశిష్టత నేను తర్వాత మీకు పూర్తిగా వివరిస్తాను. శమీ వృక్షాన్ని మనము దర్శించుకున్నప్పుడు స్వామివారిని మనం దర్శించుకునే దానికంటే ముందు మనము కాళ్ళను పరిశుభ్రంగా కడుక్కొని గుడిలోకి వెళ్తున్నాం. ఇప్పుడు గడపకు నమస్కరించుకుంటున్నాం. ఎంతో మంది పుణ్యం చేసిన వాళ్ళు గడపను దాటి స్వామివారిని దర్శించుకోవడానికి ముందుకు వెళ్తారు. వాళ్ళ యొక్క పుణ్యఫలం అనేది మనకు వస్తుంది కాబట్టి మనం కూడా గడపను దర్శించుకుంటే మనం చేసిన తెలిసి తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నీ హరించిపోతాయి. కాబట్టి మనం గడపను దర్శించుకున్న తర్వాతనే లోపలికి వెళ్తాము. ముందుగా మనం ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే స్వామిని దర్శించుకునే దానికంటే ముందు మనం ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనం చేసిన పాపాలన్నీ హరించిపోతాయి. మనం విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకుంటున్నాం. చూసారా, ఇంత జనసందోహంలో స్వామివారు ఎలా మెరిసిపోతున్నారు, ఆయన శోభాయమానంగా వెలిగిపోతున్నారు. ఆయనకి ఈరోజు బంగారు తాపడము, ఎందుకంటే విజయదశమి సందర్భంగా ఆయనను బంగారు వస్త్రాలతో అలంకరిస్తారు. స్వామి చూడండి ఎంత మెరిసిపోతున్నారు. సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టే మనకి కనిపిస్తుంది. స్వామివారి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మళ్ళీ మనము అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. అమ్మవారి అమ్మవారి ప్రతిరూపాలే ఉన్నాయి. మనం అమ్మవారికి ప్రతి అమ్మవారికి కూడా మనము శమీపత్రాన్ని ఉంచుకొని మనం నమస్ నమస్కరించుకోవాలి. తర్వాత మనము అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. అమ్మవారు కూడా బంగారు వస్త్రంతో, బంగారు చీరతో దగదగమని మెరిసిపోతుంది. సాక్షాత్తు నిజంగా. అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఒక్క నిమిషమైనా గుళ్ళో మనము మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని స్వామివారి అమ్మవారి ప్రతిరూపాలను మన మనసులో ఊహించుకొని మనం ధ్యానం చేస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అది మాటల్లో చెప్పడానికి ఏ భాష కూడా మనకి అవసరం ఉండదు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనము శమీ వృక్షం దగ్గరికి వెళ్దాం రండి. శమీ వృక్షం దగ్గరికి వచ్చాము. నేను మీకు ఇందాక ఒకటి చెప్పాను కదా, శమీ వృక్షం గురించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానని. అది ఏంటంటే, పాండవులు అజ్ఞాతవాసం చేసినప్పుడు అజ్ఞాతవాసంలో వాళ్ళకు సంబంధించిన ఆయుధాలన్నీ కూడా ఈ శమీ వృక్షంలోనే ఒక మూట కట్టి వాళ్ళు అక్కడ దాచిపెట్టడం జరుగుతుంది. ఈ ఆయుధాలు అనేవి ఈ పాండవులకు తప్పించి వేరే ఎవరికీ కనిపించవు. ఈ శమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక చిన్న శ్లోకం అనేది మనము జపించేస్తే చాలు. ఎందుకంటే సాక్షాత్ ఈ శమీ వృక్షాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు మనం వెంకటేశ్వర స్వామి అమ్మవారిని దర్శించుకున్నట్టే లెక్క. ఒక శ్లోకం అనేది చెప్పాను కదా, అది ఏంటంటే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అంటే శమీ వృక్షాన్ని మనము దర్శించుకున్న ఆ పత్రిని తీసుకొని మనము భగవంతుని పాదాల దగ్గర పెట్టినా కూడా మనం చేసిన పాపాలు తొలగిపోయి శత్రు వినాశనం అనేది జరుగుతుందన్నమాట. అంటే మనకు శత్రువులు అనే వాళ్ళు ఉండరు. ఇది శమీ వృక్షం యొక్క విశిష్టత. తర్వాత మనము ఆంజనేయ స్వామిని అలాగే నాగులను దర్శించుకుందాం. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే. ఈ విధంగా మనము శ్రీరామచంద్రుణ్ణి మనము ధ్యానిస్తే సాక్షాత్తు ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి తననే దర్శించ తననే పొగిడినట్లు భావిస్తాడనమాట. ఇప్పుడు మనము ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత నాగులను మనము దర్శించుకుందాం. నమస్తే దేవదేవేంస, నమస్తే ధరణీధర, నమస్తే సర్వనాగేంద్ర, ఆదిశేష నమోస్తుతే. అనంత వాసుకి తక్షక కర్కోటక శంఖం గుళిక పద్మ మహాపద్మ స్వరూపాయ నాగేంద్రాయ నమో నమః. ఇలా మనము ఈ శ్లోకాలను పఠిస్తూ ఈ నాగులను మనము దర్శించుకుంటే మనం చేసిన పాపాలు తొలగిపోయి మనకి సుఖాలనేవి కలుగుతాయి. ఇప్పుడు మనము బిల్వ వృక్షాన్ని దర్శించుకుందాం. బిల్వ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్ ఆ పరమశివుని దర్శించుకున్నట్టే మనకి ఆ పరమశివుని దర్శించుకున్నట్టే. తర్వాత వేప వృక్షము, రావి వృక్షము, ఈ వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేసినా కూడా సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పుణ్యఫలం మనకు దక్కుతుంది. తులసి మాత, తులసి చుట్టూ మనం ప్రదక్షిణ చేయడం వల్ల కూడా ఆడవాళ్ళకి ముత్తైదు ముత్తైదుతనం అనేది జీవితకాలం అంతా కూడా ఉంటుంది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక చెట్టు దగ్గర చెట్టుకు మనము పూజ చేసినా కూడా సాక్షాత్ మనము ఆ పరమశివుని దర్శించుకున్న పుణ్యఫలం కలుగుతుంది. తర్వాత చూసారండి, కరెక్ట్ సమయానికి గోమాత కూడా మనకి దర్శనమిచ్చింది. చూడండి, మనము గోవును తలకంటే ముందు తోక భాగాన్ని మనం ఎందుకు దర్శించుకుంటామంటే ముక్కోటి దేవతలందరూ కూడా తోక భాగంలో ఉంటారు కాబట్టి తల కంటే కూడా అంటే ముందు భాగం కంటే కూడా తోక భాగాన్ని మనం దర్శించుకుంటే ఆ ముక్కోటి దేవతలను మనము దర్శించుకున్నట్టే లెక్క. నవగ్రహ ఆలయంలోకి వచ్చేసాం. చూడండి, నవగ్రహాలను మనం దర్శించుకోవడం వల్ల మనకి నవగ్రహ దోషం ఏదన్నా ఉన్నా కూడా మనకి పోతుంది. నవగ్రహాల చుట్టూ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ నవగ్రహ స్తోత్రం పఠించటం వలన మనకి ఏదైనా దోషాలుంటే తొలగిపోతాయి. ఆ నవగ్రహ స్తోత్రం ఏంటంటే ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహు కేతవే నమః. అట్లా మనము అన్ని నవగ్రహాల పే అన్ని నవగ్రహాలను పేరు పేరున ఒకటే మంత్రంలో మనం జపించటం వల్ల ఏదైనా దోషాలుంటే మనకి తొలగిపోతాయి. ఇది అండి ఈరోజు దసరా యొక్క ప్రత్యేకత.